jai markandeya.
నేను kandagatla Swamy పద్మశాలి, అధ్యక్షులు, అఖిల భారత పద్మశాలి సంఘం, Hyderabad. అందరికీ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. నేడు 75 సంవత్సరాల స్వాతంత్ర వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి వాళ్ళు రైతు తర్వాత చేనేతనే ప్రాముఖ్యతను ఇస్తున్నాము, ఇవ్వాలి అని ప్రతి వాళ్ళు ఉద్ఘాటిస్తున్నారు. కానీ ప్రాముఖ్యతను ఇవ్వడం లేదు. రైతుకు విత్తనము వేసినప్పటి నుంచి పంట మార్కెటింగ్ గురించి కూడా సహాయం చేస్తున్నారు, మినిమం గ్యారంటీ ఇస్తున్నారు. చేనేతకు మాత్రం ఏది ఇవ్వడం లేదు. ఇది చాలా దారుణము, అన్యాయము. ప్రతి ప్రభుత్వం కూడా వారు ఎన్నికయ్యేంత వరకు చేనేతని వినతులు ఇస్తూ, మస్కా పెడుతూ, మీ ఓట్లు కావాలని ఓటు బ్యాంకుగా వాడుకుంటారు తప్ప మమ్మల్ని మాకు సహాయ సహకారాలు అందిస్తూ మా చేనేత వర్గాలకి ఏమాత్రం తోడుగా ఉండట్లేదు. మరి ఇన్ని రకాలుగా పోయినసారి అంటే గత 10 సంవత్సరాల నుంచి పాలించిన పాలకులు ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి గారు వచ్చి మేము అండగా ఉంటాము నేతన్నలకు అంటున్నారు. కానీ ఆ అండ అందడం లేదు. 8 నెలల నుంచి కూడా మాకు పేమెంట్లు రాక సహకార సంఘాల వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రేపు రాబోయే నెల రోజులైతే మరి వినాయక చవితి, దసరా ఉత్సవాలు ఉన్నాయి. మరి పద్మశాలీలు పూట గడవక ఆత్మహత్యలు చేసుకొని అనేక ప్రాంతాల నుంచి ఇబ్బంది పాలవుతున్నారు. వారికి ఆత్మాభిమానం గల పద్మశాలీలు వేరే పని చేయలేరు. మరి ఇదే పనిలో వృత్తిలో కొనసాగుతూ మరి ఆదాయం వనరులు లేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. మీరు మనోధైర్యాన్ని ఇవ్వాలంటే వారు మా దగ్గర ఉన్న సహకార సంఘాలలో ఉన్న ప్రొడక్షన్ జరిగినటువంటి సరుకు కొనాలి, కొత్తగా మీరు ఆర్డర్ ఇవ్వాలి, వాళ్ళకు మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఈ రీతిగా మీరు అన్ని రకాలుగా పద్మశాలీలని, చేనేత వర్గాలను చూసుకుంటే తప్ప వాళ్ళు బ్రతకరు. ఇంకో 5 ఏళ్లలో చాలామంది ఈ యొక్క వృత్తిని వీడి బయటకు వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ చేనేతలను ఆదుకోవాలని, మరి ఆత్మహత్యలు నివారించాలండి, చేనేతలను రక్షించాలని ప్రభుత్వానికి సవినయముగా మనవి చేస్తున్నాను. jai markandeya, jai Padmashali.